అల్లు అర్జున్ వ్యవహారంలో తీవ్ర అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన ఏసీపీ విష్ణుమూర్తిపై పోలీస్ విభాగం సీరియస్ అయింది. ఉన్నతాధికారుల నుంచి ముందస్తు అనుమతి తీసుకోకుండా ప్రెస్ మీట్ పెట్టడము, ఇంకా పైగా తీవ్ర వ్యాఖ్యలు చేసినందుకు గాను ఆయనపై చర్యలకి ఉపక్రమించింది.
International lab facility. Student lead startups. Great academic exposure. K L, deemed to be university.
ఈ వ్యవహారంపై Hyderabad police commissionerate central zone D C P Akshansh Yadav ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. ACP విష్ణుమూర్తి ప్రస్తుతం విధుల్లో లేరని, అక్రమాలకి పాల్పడడం వల్ల గత అక్టోబర్లో ఆయన సస్పెన్షన్కి గురయ్యారని తెలిపారు. గతంలో ఈయన నిజామాబాద్ టాస్క్ ఫోర్స్లో డీసీపీగా పనిచేశారని చెప్పారు. అక్టోబర్ నుంచి సస్పెన్షన్లో ఉన్న విష్ణుమూర్తి ఇప్పుడు ప్రవర్తనా నియమావళిని ఉల్లంఘించినందుకు క్రమశిక్షణా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అల్లు అర్జున్ శనివారం నిర్వహించిన ప్రెస్ మీట్పై సస్పెండ్ అయిన ACP విష్ణుమూర్తి మీడియా సమావేశం నిర్వహించి పలు అభ్యంతరకర వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. ఈ వ్యవహారాన్ని డీజీపీ ఆఫీస్కి పంపామని, వారు విచారణ చేసి తగిన చర్యలు తీసుకుంటారని ఆ ప్రకటనలో పేర్కొన్నారు.